ప్రజా సమస్యల పరిష్కార వేదిక PGRS కార్యక్రమంలో వచ్చిన అర్జీలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి పరిష్కారం చూపాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో PGRSలో జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటు చేసి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారికి త్రాగునీటి, టీ సౌకర్యం కల్పించి మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి గ్రామాల నుండి వచ్చే వారికి కావలసిన సదుపాయాలను కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలకు వేగవంతంగా పరిష్కారం చూపాలని, అర్జీదారుల సమస్యలపై నిర్లక్ష్యం చూపరాదని, అర్జీదారులు సంతృప్తి పొందేలా పరిష్కారం చూపాలని తెలిపారు. జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, సుధారాణి, రోజ్మాండ్లు ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బందికి రసీదులను అందించారు. ఇందులో రెవెన్యూ శాఖకు సంబంధించి 239, పంచాయతీరాజ్ 64, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ 18, సెకండరీ హెల్త్ 1, గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ 11, జల వనరుల శాఖ 2, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం 1, హోంశాఖ 18, R&B శాఖ 1, రిజిస్ట్రేషన్ శాఖ 3, గనులు మరియు భూగర్భ జలాలు 4, సర్వే శాఖ 14, సివిల్ సప్లై 8, మాతా శిశు సంక్షేమ శాఖ 2, ఫ్యామిలీ వెల్ఫేర్ 14, హౌసింగ్ 3, తుడా 2, మైనారిటీ వెల్ఫేర్ 1, స్కిల్ డెవలప్మెంట్ 1, విద్యుత్ శాఖ 3, మొత్తం వెరసి 425 అర్జీలు రావడం జరిగిందని, సంబంధిత అధికారులు అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.